నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో 2bhk ఫ్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి, 2bhk ఫ్లాట్ అండి ఇది. ఇది లొకేషన్ వచ్చేసి విజయవాడ అండి, కానూరు అండి, విజయవాడ కానూరులో అండి, వినాయక నగర్ అండి, కానూరులో వినాయక నగర్ అండి. చూడొచ్చండి, ఫ్లాట్ చూడొచ్చు, అపార్ట్మెంట్ చూడొచ్చు. ఇది నవత ట్రాన్స్పోర్ట్ దగ్గర అండి ఈ అపార్ట్మెంట్. 763 SFT అండి ఇది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 38.43 స్క్వేర్ యార్డ్స్ అండి. ఫ్లాట్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి, అపార్ట్మెంట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. బిల్డింగ్ చూడొచ్చండి, లోపల చూడొచ్చు. ఇది బ్యాంక్ ఆక్షన్లో ఉందండి, bankauction అండి ఇది. విజయవాడ కానూరులో ఉందండి ఇది. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా Dream House Associates ని సంప్రదించండి. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా Dream House associate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.